హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Prakruti Star kitchen. ఈరోజు మన కిచెన్లో saggubiyyam rasmalai చూపించబోతున్నాను. saggubiyyamతో ఎప్పుడూ పాయసమే కాకుండా ఇలా ఒకసారి కొత్తగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అందుకోసం ముందుగా ఇక్కడ 1 కప్ సగ్గుబియ్యాన్ని 3 అవర్స్ పాటు ముందే నానబెట్టి పెట్టుకోవాలి. 3 అవర్స్ నానిన తర్వాత ఈ వాటర్ను వంచేసి ఫిల్టర్ చేసి తీసుకోవాలి, నీళ్ళు లేకుండా. saggubiyyamని ఈ విధంగా ప్రెస్ చేసి చూస్తే స్మూత్గా నానాలి. కనీసం 3 అవర్స్ నానబెట్టుకోండి, సరిపోతుంది. ఈ వాటర్ని వంచేసుకోండి. ఈ విధంగా వాటర్ లేకుండా వడగట్టి పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ పైన ఒక ఫ్యాన్లోకి హాఫ్ లీటర్ పాలను వేసుకుంటున్నాను. హాఫ్ లీటర్ పాలకు హాఫ్ లీటర్ వాటర్ను వేసుకుని పాలను మరిగించుకోవాలి. లో ఫ్లేమ్లో ఉంచి పాలను మరిగించుకోండి. పాలు మరిగేలోపే మరో పక్కన saggubiyyamని ఈ విధంగా వాటర్ లేకుండా వడగట్టి ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకుంటున్నాను. ఇక్కడ చూపిస్తున్న ఈ మీడియం సైజ్ saggubiyyamని తీసుకున్నాను. నెక్స్ట్ ఇందులోనే 4 టీ స్పూన్ల పంచదారను వేసుకుని ఒక 2-3 నిమిషాల పాటు చేయితో బాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా ఒక 2-3 నిమిషాల పాటు ప్రెస్ చేస్తూ మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా తీసుకుంటూ చిన్న చిన్న బాల్స్లా కొంచెం ప్రెస్ చేస్తూ బాల్స్లా ప్రిపేర్ చేసుకోండి. అంతా కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుని ఒక ప్లేట్లో తీసేసుకోండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత ఇక్కడ పాలు మరుగుతూ ఉన్నాయి కదా, ఇందులోనే రుచికి సరిపడా పంచదారని వేసుకోండి. నేను హాఫ్ కప్పు పంచదార వేసుకుంటున్నాను. 2-3 నిమిషాల పాటు షుగర్ కరిగేంత వరకు మరిగించుకోవాలి. తర్వాత మేము ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న సగ్గుబియ్యం బాల్స్ని ఇందులో వేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసుకోండి. ఇవి వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాల పాటు అసలు మిక్స్ చేయకండి. ఒక 2 నిమిషాల తర్వాత ఈ విధంగా ఉడికి అవంతకు అవే పైనకి వచ్చేస్తాయండి. ఇలా ఉడికి పైనకి వచ్చిన తర్వాత మిక్స్ చేసుకోండి. ఇవి పాలల్లో అసలు విడిపోవండి. ఈ విధంగా ఒక 2-3 నిమిషాల పాటు ఈ saggubiyyam బాల్స్ ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే బాదం పౌడర్ వేసుకుంటున్నాను. నేను 5 రూపీస్కి ఒకటి 2 ప్యాకెట్స్ వేసుకుంటున్నాను. మీరు 10 రూపీస్ అయితే ఒకటి వేసుకోండి, లేదా ఒక 2 టీ స్పూన్ల వరకు బాదం పౌడర్ను వేసుకోవాలి. బాదం పౌడర్ వేసి మరొక 2 నిమిషాల పాటు ఉడికిన తర్వాత చివరిగా 2 టీ స్పూన్ల నెయ్యిని వేసుకుని మిక్స్ చేసుకోండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొద్దిగా చల్లారిన తర్వాత చూపిస్తాను. చూడండి, చల్లారిన తర్వాత ఎంత చక్కగా వచ్చిందో. చాలా టేస్టీగా ఉంటుందండి. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా ఒకసారి మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thanks for watching the video.